రాజులెందరున్నా ఈ జగానికంతా రాజు ఆయనొక్కడే అంటారు. ఆయనే జగన్నాథుడు. ఒడిశాలోని పూరిలో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జరుగుతుంది జగన్నాథ రథయాత్ర. మరి ఈ రథయాత్ర ఇంత ఘనంగా నిర్వహించడంలోని ఆంతర్యం ఏంటి? ఊరేగింపులో పాల్గొనే విగ్రహాలు ఎందుకు సగమే చెక్కి ఉంటాయి? తదితర జగన్నాథ రథయాత్రలోని ఆసక్తి గొలిపే విశేషాలను మీ ముందుకు తీసుకువస్తోంది వేటు న్యూస్ నేటి పరమార్థం. ప్రపంచ ప్రసిద్ధి చెందిన రథయాత్రలలో పూరి జగన్నాథుని రథయాత్ర ముఖ్యమైనది. ప్రతి ఏటా ఆషాఢమాసంలో శుక్లపక్షంలో విదియ తిథి నాడు అనగా నేడు పూరి జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ రథోత్సవాన్ని చూడ్డానికి కొన్ని లక్షల మంది భక్తులు తరలి తరలి వస్తారు. ఈ రథయాత్ర శ్రీకృష్ణ భగవానుడు గోకులం నుండి మధురకు యాత్రగా సాగేదిగా పరిగణించబడుతుంది. జగన్నాథుడంటే దశావతారాల్లోని కృష్ణుని అవతారానికి మూల కారణమైన శ్రీ మహావిష్ణువే కదా. జగాలన్నిటికీ నాథుడు గనుక శ్రీ జగన్నాథుడుగా పేరు సార్థకమైందంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం జగన్నాథుడిని శ్రీ మహావిష్ణువు అవతారంగా పరిగణిస్తారు. ప్రతి ఏటా జరిగే ఈ రథయాత్రను శ్రీ జగన్నాథపురి, పురుషోత్తమపురి, శంఖక్షేత్రం, శ్రీక్షేత్రం అని కూడా పిలుస్తారు. పద్మపురాణం ప్రకారం జగన్నాథుని సోదరి సుభద్ర నగరం చుట్టూ తిరగాలనే కోరికను వ్యక్తం చేస్తుందట. అప్పుడు జగన్నాథుడు తన సోదరుడు బలభద్రుడు అనగా బలరాముణ్ణి రథంపై ఎక్కించుకుని నగరానికి తీసుకువెళతాడు. ఈ సంఘటన ఆషాఢమాసంలో అప్పుడు జరిగిందట. అందుకు ప్రతీకగా అప్పట్నుంచి ఈ రథయాత్రను ప్రతి సంవత్సరం నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. రథాన్ని తయారు చేసేందుకు ప్రతి సంవత్సరం కొత్త వేప చెట్టు, కొత్త కలప, కొత్త వెదురు బొంగులను మాత్రమే వాడుతారు. ఒక ప్రత్యేకమైన చెక్కను దారు అంటారు. ఈ రథాన్ని నిర్మించేందుకు ఉత్తమమైన కలపను ఎంపిక చేసిన తర్వాతే ఆ చెక్కతో రథం నిర్మాణం జరుగుతుందట. కానీ సగం రూపొందించిన విగ్రహాలే ఇక్కడ ఎందుకు పూజిస్తారో కూడా ఒక నేపథ్యం ఉంది, తెలుసుకుందాం. ఇంద్రద్యుమ్న మహారాజుకు స్వామి స్వప్నంలో కనిపించి తన మూర్తిని కొయ్యలో మలచమని ఆనతిస్తారట.
విగ్రహాన్ని మలిచేందుకు ఒక వృద్ధమూర్తి తనంత తానుగా రాజు వద్దకు వచ్చాడట. కలలో స్వామివారు సెలవిచ్చిన శిల్పరూపం ఆయనలో చూచి రాజు ఒప్పుకున్నాడట. అయితే ఒక షరతు మాత్రం పెట్టాడట ఆ వృద్ధమూర్తి. గది తలుపులు మూసి తాను తెరవమనేంతవరకు తెరిచి చూడకూడదనే నియమం విధించాడట ఆ శిల్పి. అందుకు రాజు ఒప్పుకుంటారు. కానీ కొన్నాళ్ల తర్వాత ఇంద్రద్యుమ్న మహారాజుగారి పట్టమహిషి రాణి గుండిచ ఓర్పు వహించలేకపోయిందట. అసలు ఈ ముసలాయన ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు చూడాలనే ఉత్కంఠ ఆమెను నిలువనీయలేదట. పర్యవసానంగా ఆమె తటాలను తలుపు తీసిందట. అంతే, శిల్పి అదృశ్యమయ్యాడట. అసంపూర్తిగా వదిలేసిన విగ్రహాలు అక్కడ అలాగే ఉన్నాయట. అందుకే దీనికి ప్రతీకగా ఇప్పటికీ సగభాగం వరకు చెక్కిన విగ్రహాలనే ఊరేగించడం ఆనవాయితీగా మారింది. మన సనాతన హైందవ ధర్మం ప్రకారం జ్యేష్ఠమాసంలో పౌర్ణమి రోజున జగన్నాథుడికి నూట ఎనిమిది నిండు బిందెల నీటితో జలాభిషేకం చేస్తారు. కాగా జగన్నాథుని అభిషేకానికి ఉపయోగించే నీటిని బావిలో సంవత్సరానికి ఒకసారి మాత్రమే తెరవడం విశేషం. అందుకే ఈ యాత్రను సన్నయాత్ర అని కూడా అంటారు. రథయాత్రకు రెండు రోజులు ముందుగా అంటే అమావాస్య నాడు నూతన దేవతామూర్తుల నేత్రోత్సవం జరుగుతుంది. యథావిధిగా పూజలు జరుగుతాయి. మరుసటి రోజు ప్రజలకు నవయవ్వన దర్శనం లభిస్తుంది. ఆషాఢ శుక్ల విదియ నాడు మేళ తాళాలతో ఉదయకాల పూజలు నిర్వహించి మనిమా జగన్నాథ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ విగ్రహాన్ని కదిలిస్తారు. ఈ జగన్నాథుని రథయాత్రలో పాల్గొనడం వల్ల సర్వతీర్థయాత్రల ఫలాలు లభిస్తాయంటారు భక్తులు. మరో విశిష్ట కథనంతో మళ్ళీ కలుసుకుందాం వేటు న్యూస్ పరమార్థంలో.